నారా లోకేష్ డిప్యూటీ సీఎంగా టీడీపీ నేతల డిమాండ్ సీఎం చంద్రబాబుకి పెద్ద తలనొప్పి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే.
కడప జిల్లా మైదుకూరు బహిరంగ సభ వేదిక మీద నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని టీడీపీ కడప జిల్లా అధ్యక్షుడు, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి భర్త రెడ్డప్పగారి శ్రీనివాసులరెడ్డి చంద్రబాబు నాయుడును కోరడం సంచలనం రేపుతుంది. అయితే వైసీపీకి రాజీనామా చేసిన వెంటనే బీజేపీలో చేరిన రవిచంద్రారెడ్డి కారణం ఏంటంటే, వేదికపైన ఆయన మాట్లాడుతూ టీడీపీలో లోకేష్ మూడో తరం నేత అని, యువనేతకు డిప్యూటీ సీఎం ఇవ్వాలని డిమాండ్ చేశారు. లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇస్తే పార్టీలో యువతకు ప్రాధాన్యం పెరుగుతుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మహాసేన రాజేష్ సైతం గతంలో ఇదే అభిప్రాయం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. కాగా తాజాగా చంద్రబాబు ముందే మరో టీడీపీ పార్టీ నేత ఈ వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. ఈ వ్యాఖ్యలపై చంద్రబాబు రియాక్ట్ కానట్లుగా తెలుస్తోంది. డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ని ప్రకటించండంటూ టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.